Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. So ఈరోజు అయితే మనం వెనీలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్తో అయితే ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీనికోసం అయితే 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని చల్లటి పాలల్లో వేసుకొని కలుపుకున్నాను. నేను ఇది ఆల్రెడీ వేడి చేసిన పాలే, దీంట్లో కొంచెం షుగర్ వేసుకొని అయితే కొంచెం సేపు వేడి చేసుకొని ఈ కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ని అయితే ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఈ పాలల్లోకి వేసుకున్న తర్వాత ఇంకా మనం ఈ పాలని కలుపుతూనే ఉండాలన్నమాట. ఒక 4 to 5 minutes అయితే టైం పడుతుంది. ఇలా పాలలాగా ఉన్నది టోటల్ ఎల్లో లిక్విడ్ లాగా రెడీ అవుతుందన్నమాట. మరీ చిక్కగా కాకుండా నార్మల్గా కాకుండా అయ్యేలాగా అయితే కలుపుతూనే ఉండాలి. సో నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేసినాను, కాకపోతే పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా నాకు అండ్ మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది అనమాట. వట్టిగా అయితే ఫ్రూట్స్ తినాం కదా, ఇది ఒక టైప్లో అయితే మాకైతే నచ్చింది. పిల్లలు కూడా నార్మల్గా ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళకి డైరెక్ట్ ఫ్రూట్సే ఇష్టం అనమాట. ఈ గ్రేప్స్ కొంచెం పుల్లగా ఉండే, సో వాళ్ళకి నచ్చలేదు. కానీ ఈ కస్టర్డ్ పౌడర్లో, ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్లో అయితే నాకు యాపిల్ ఫ్లేవర్ బాగా నచ్చింది అనమాట. ఫైనల్లీ యాపిల్, గ్రేప్స్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పోమోగ్రానైట్ కూడా తీసేసి పెట్టేసుకున్నాను. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత తీసేసి అయితే నేను కొంచెం చల్లార పెట్టుకున్నాను అనమాట ఫ్యాన్ గాలికి, మరీ వేడి దాంట్లో ఫ్రూట్స్ వేయకుండా. ఫైనల్లీ చల్లారింది. చల్లారిన తర్వాత ఇందులోకి నేను 3 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ మాత్రమే తీసేసుకున్నా. మీరు దీంట్లోకి ఆల్ టైప్స్ ఏం కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు, మన ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటే అవి. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఇవి 3 ఉండే, వీటితోనైతే చేసేసినాను. వీటిని చల్లగా అయిన తర్వాత తింటే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 1 అవర్కి అయితే తీసినాను. కాకపోతే ఇంకొక 2-3 అవర్స్ అయితే ఇంకా కొంచెం చిక్కబడి టేస్ట్ అయితే మంచిగా ఉందన్నమాట. నేను ఆ 1 అవర్ తర్వాత తిన్న టేస్ట్ కన్నా ఈవినింగ్ టైంలో మళ్ళీ తిన్నామన్నమాట కొంచెం ఉంటే. సో అప్పుడైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. పిల్లలు పడుకొని లేచే వరకు నేను ప్రిపేర్ చేసి పెట్టానని చెప్పాను కదా. ఇంకా పిల్లలు అయితే దీంట్లో గ్రేప్స్ నచ్చలేదన్నమాట పిల్లలకి. నాకైతే యాపిల్ ఎక్కువగా నచ్చింది దీంట్లో, యాపిల్ కానీ పోమోగ్రానైట్ కానీ. సో పిల్లలు పర్లేదు తిన్నారు. కాకపోతే నేను అండ్ మా హస్బెండ్ మాత్రం మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఆ రోజు ఫాస్టింగ్ మంచిగా కడుపులో చల్లగా అనిపించింది. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో నెక్స్ట్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నచ్చితే లైక్ అండ్ ఒక కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Love you all.